ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే భూమి గగన్కి దోశ వేయడం నేర్పిస్తుంది కదా, ఇలా వేయాలి ఇలా వేయాలని. ఇక దోశ పర్ఫెక్ట్గా రావడంతో వావ్, ఇందాక నేను యూట్యూబ్ వీడియోలో చూశాను, అయినా కూడా నాకు రాలేదు, నువ్వు చాలా పర్ఫెక్ట్గా నేర్పించావు అని చెప్పి భూమి భుజాలు నొక్కుతూ ఉంటాడు. ఒక భూమి ఏమో ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు నేను ట్రై చేస్తాను అని చెప్పి గగన్ వేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను దోశ వేశాను, కాసేపు వెయిట్ చేయాలి కదా, ఇప్పుడు నేను క్యారెట్ తురుము ఇవన్నీ వేసుకున్నాను. సో ఇప్పుడు కాసేపు వెయిట్ చేసి ఆయిల్ వేసి మొత్తానికి దోశను తీసాను. వావ్, నాకు కూడా వచ్చింది, ఇదంతా నీ వల్లే, మా చెల్లి పూర్ణికి డ్యాన్స్ నేర్పించావు, నువ్వు నాకు దోశ నేర్పించావు, రియల్లీ గ్రేట్ అని చెప్పి భుజాలు మళ్ళీ నొక్కుతూ ఉంటే అప్పటికి భూమి అంటుంది, ముందు దోశ వేసిన చాలే కానీ వెళ్ళి ఆంటీకి ఇవ్వండి అనగానే సరే అని చెప్పి ఇక శారదా దగ్గరకు వస్తాడు గగన్. శారద అంటుంది, రే నువ్వు దోశలు వేసే లోపల నాకు నీరసం వచ్చేస్తుందిరా, నువ్వు వేసిన దోశ తినడానికి కూడా ఓపిక లేదు అని చెప్పి శారద అంటూ ఉంటే, నేను తినమని ఎవరన్నారు, నేనున్నానుగా తినిపిస్తాను అని చెప్పి గగన్ తినిపిస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మకి. ఇక వాళ్ళ చెల్లి కూడా అక్కడ దోశ తింటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి వచ్చి, ఆంటీ నేను బయటికి వెళ్ళాలంటే వెళ్ళొస్తాను అనగానే టిఫిన్ తినేసి వెళ్ళమ్మా అని చెప్పి శారద అంటుంది. లేదంటీ చాలా ఇంపార్టెంట్, అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి అనగానే, ఎప్పుడు చూసినా మైసూర్ మహారాణిలా బిజీ బిజీ అంటావు, ఏంటో ఆ పనులు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నా లైఫ్కి సంబంధించింది, నేను వెళ్తానంటే వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది భూమి. ఎప్పుడు చూసినా బిజీ ఏంటో, అయినా నా చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి అని గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, పాపం తన వాళ్ళు దొరికే మార్గం ఏదో దొరికిందంట, తన వాళ్ళు తనకి త్వరగా దొరికితే బాగుండు అని చెప్పి శారద అనుకుంటుంది. మరోపక్క అపూర్వ జ్యూస్ తీసుకొస్తుంది వాళ్ళ కూతురు నక్షత్రకి పట్టిద్దామని చెప్పి. అయితే అక్కడ ఆల్రెడీ ఫేస్ ప్యాక్ వేసుకొని కూర్చుని ఉంటుందన్నమాట బెడ్ మీద. యాక్చువల్గా ఫేస్ ప్యాక్ వేసుకుంది ఇందు అనమాట. అయితే నక్షత్ర అనుకుని ముందు నువ్వు తాగు అని చెప్పి తన్ని మాట్లాడనివ్వకుండా జ్యూస్ పట్టించేస్తుంది అనమాట. టైంకి రూమ్లోకి బిందు అలాగే నక్షత్ర రావగానే, ఏంటి నక్షత్ర నువ్వు ఇక్కడుంటే ఇక్కడున్నది ఎవరు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నేనత్తయ్య అని చెప్పి ఇందు తన కళ్ళ మీద ఉన్న ఆ కీర ముక్కలు తీసి చూపించగానే, ఇదేంటి నువ్వా ఫేస్ ప్యాక్ వేసుకున్నావు కదా గుర్తుపట్టలేదు అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఒంటి మీద ఇదంతా ఫేస్ ప్యాక్ వేసుకున్నాను కదా పడుతుందని చెప్పి ఇలా మొత్తం కప్పుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అపూర్వ అంటుంది, కేవలం అందంగా ఉండాలని మొహానికి మాత్రమే ఇలా ఫేస్ ప్యాక్లు వేస్తే సరిపోదు, ఒళ్ళు కూడా తగ్గించాలి. ఈరోజు జ్యూస్ తాగావు కాబట్టి ఇక నీకు ఫుడ్ కట్ అని చెప్పి రా నక్షత్ర అని చెప్పి అపూర్వాన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. ఇక అప్పుడు బిందు అంటుందన్నమాట ఇందుతోని, చూసావా అత్తయ్య అక్కడ నక్షత్ర అనుకుని నీకు జ్యూస్ పట్టించింది, జ్యూస్ పట్టించిందిగా ఆ కోపంతో కూలుతోని ఇవాళ నీకు ఫుడ్ కట్ చేసింది అని చెప్పి అనగానే, లేదు అత్తయ్యని అలా అంటావేంటి, అత్తయ్యకి నేనంటే చాలా ఇష్టం అని చెప్పి ఇందు అంటుంది. అప్పుడు బిందు అనుకుంటుంది, ఆ రాక్షస ప్రేమ నీకెప్పుడు అర్థం అవ్వాలో అని చెప్పి అనుకుంటుంది. మరోపక్క పక్కకు వెళ్ళి అపూర్వ అనుకుంటుంది, ఛా నేను నక్షత్ర అనుకొని జ్యూస్ పట్టించాను, నా చీర కొంగుతో మూతి కూడా తుడిచాను, ఛా చీర ఎంత కాస్ట్లీ, దాని మూతి తుడిచాను, ఈ చీరని తగలపెట్టేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ రెడీ అయ్యి త్వరగా రా మీరా నా కోట్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, ఇతను బయలుదేరుతున్నట్టున్నాడు ఆ దుర్గం చెరువు పక్కనున్న పార్క్ని ఆ భూమిని కలవడానికి అని చెప్పి అపూర్వ ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఎక్కడికి బయలుదేరావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అయ్యో వదిన బయటకు వెళ్ళే వాళ్ళని ఎక్కడికే అడగకూడదు అని చెప్పి మీరా అంటూ ఉంటే, మీ ఆయన్ని అడగాలి మీరా అని చెప్పి, చెప్పు ఎక్కడికి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు కేపీ అంటాడు, అది నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అనగానే, ఆఫీసా, ఇవాళ ఆఫీస్లో ఆడిట్ ఉందిగా నీకేం పని అని చెప్పి అంటుంది అపూర్వ. ఆడిట్ ఉంది ఓకే కరెక్టే, కాకపోతే కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి వాటిని ఫినిష్ చేయాలి అందుకే వెళ్తున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, పెండింగ్ వర్క్సే కదా ఇంకొక రోజు పెండింగ్ ఉన్నా పర్వాలేదు, కరెక్ట్గా 10 గంటలకి ఇందుకి సంబంధించింది గోల్డ్ షాప్లో తాళిబొట్టు ఉంది తీసుకురావాలి, ఆ తర్వాత దుర్ముహం వస్తుంది కరెక్ట్గా 10 గంటలకు తీసుకురావాలి, అర్థమైందా అని అనగానే, అయినా మీరా ఉందిగా తను తీసుకొస్తుంది అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. ఏ నీ కూతురు పెళ్ళికి తాళిబొట్టు కూడా తీసుకోలేనంత బిజీ తండ్రివా నువ్వు, చెప్పానుగా తాళిబొట్టు నువ్వే తీసుకురావాలి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక బయలుదేరిపోతాడు అనమాట కృష్ణప్రసాద్. మరోపక్క ఆల్రెడీ పార్క్లోకి వచ్చేస్తుందన్నమాట భూమి. ఇక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అతన్ని పిలిచి అన్న టైం ఎంత అయింది అనగానే 10 అయింది అని చెప్పి అంటాడు. ఇక ఇంకా రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ లోపల కృష్ణప్రసాద్ రానే వస్తాడనమాట పార్క్కి. ఇక కారులోంచి దిగి ఆయన కూడా ఎక్కడుంది అమ్మాయి, ఫోన్ చేసిన అమ్మాయి అని చెప్పి ఆయన కూడా పార్క్ అంతా వెతుకుతూ ఉంటాడు. ఇటు పక్క భూమి ఒక చిన్న పాప వాళ్ళ నాన్నతో షటిల్ ఆడుతూ ఉంటుంది. ఇక చూసి మురిసిపోతూ ఉంటుంది, నేను కూడా మా నాన్నతో ఇలా ఆడుకునేదాన్నేమో, చక్కగా వాళ్ళతో కలిసి ఉంటే, సర్లే ఇప్పటికైనా నా వాళ్ళు నేను కలవబోతున్నానుగా, ఆయన వస్తారు అని చెప్పి చూస్తూ ఆ చిన్న పాపని చూస్తూ ఒక దగ్గర కూర్చుని ఉంటుందన్నమాట. ఈ లోపల కృష్ణప్రసాద్ వస్తాడు. తన వైపును చూస్తాడనమాట. కానీ ఈ అమ్మాయి కాదేమో అన్నట్టుగా కృష్ణప్రసాద్ని తిని చూడదనమాట, పాపను చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ పక్క నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా మిస్ అయిపోతాడనమాట. ఇక ఒకరినొకరు చూసుకోకుండానే పార్క్ అంతా తిరుగుతూ ఉంటారు. ఈ లోపల అపూర్వ వాళ్ళ మనుషులు వస్తారనమాట. ఆ రౌడీలు వస్తారు పార్క్కి. చెప్పండమ్మా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. ఆ అమ్మాయి వచ్చింది అక్కడికి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇక పార్క్లో భూమి కనిపిస్తుంది ఆ రౌడీలకి. వచ్చిందమ్మా అని చెప్పి చెప్తారు. అసలు రాత్రి నేను కేపీ అలాగే ఆ భూమి ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను కాబట్టి సరిపోయింది, లేదంటేనా అసలు ఆ అమ్మాయి ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎందుకు కేపీని కలవాలనుకుంటుంది, ఇదంతా నాకు ఇన్ఫర్మేషన్ కావాలి. కేపీ అక్కడికి ఆల్రెడీ వచ్చేస్తూ ఉంటాడు, అతను రాకముందే ఆ అమ్మాయిని అక్కడి నుంచి మాయం చేసేయండి అనగానే అలాగే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ రౌడీ ఫోన్ పెట్టేశాక దూరంగా కృష్ణప్రసాద్ని చూస్తాడు. రే కేపీ వచ్చేసాడ్రా, త్వరగా ఈ కేపీ ఆ అమ్మాయి ఇద్దరు కలుసుకోకూడదు, మనం త్వరగా వెళ్ళి ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి బండి స్టార్ట్ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇటుపక్క కేపీ ఏమో పార్క్ అంతా వెతుకుతూ ఉంటాడు. ఇటుపక్క భూమి కూడా ఏంటి ఎక్కడ రాలేదు అని చెప్పి కొంచెం దూరంగా కనిపిస్తాడనమాట కేపీ. ఈయనే కదా ఆ రోజు అక్కడ రాజమండ్రిలో చూసింది, ఈయనే ఈయనే అని చెప్పి సార్ సార్ అని చెప్పి ఒక లైన్ అవతల యువతల ఉంటుందన్నమాట భూమి. అటువైపు కృష్ణప్రసాద్ ఉంటాడు. సార్ సార్ అని పిలిచినా కూడా ఇటు కృష్ణప్రసాద్కి వినిపించదు, ఆయన అటువైపు తిరిగి ఉంటాడనమాట. ఇటువైపు నుంచి తిరిగి వెళ్దాము అని చెప్పి భూమి గబగబా పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ లోపల కరెక్ట్గా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళబోతున్న టైంకి ఇక వ్యాన్ వచ్చి ఆగుతుందనమాట. ఇక వ్యాన్లో నుంచి ఇద్దరు మనుషులు దిగి భూమిని గట్టిగా పట్టుకొని లోపలికి తోస్తూ ఉంటారు వ్యాన్ లోపలికి. రే ఎవర్రా మీరు, నన్నెందుకు పట్టుకున్నారు, వదలరా, ఎవరు మీరు అని చెప్పి భూమి అంటూ ఉంటే భూమి నోరు మూస్తారు.
లోపల ఉన్న రౌడీ, రే త్వరగా ఆ అమ్మాయిని ఎక్కించండి రా, లేదంటే ఆ కేపీ చూసేస్తాడు అని చెప్పి అనగానే కొంచెం బలవంతంగా భూమిని వ్యాన్లోకి తోసేస్తారనమాట. లోపల కూర్చోపెట్టేస్తారు. ఇక ఇటువైపు అప్పుడే కేపీ తల తిప్పి చూస్తాడనమాట. వ్యాన్ కనిపిస్తుంది. ఏంటి వ్యాన్ అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. వ్యాన్ దగ్గరికి కేపీ మెల్లగా నార్మల్గా క్యాజువల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక లోపల ఆ రౌడీ ఉంటాడు కదా, అపూర్వ మనిషి, అతను మొహం ఇలా దాచుకుంటూ ఉంటాడు, ఎక్కడ కేపీ చూసేస్తాడు అని చెప్పి. కార్ అయితే అంటే వ్యాన్ అయితే అక్కడే ఉంటుంది. ఇక ఇటు భూమి నోరైతే మూసేస్తారు, ఇక తన సౌండ్ బయటికి రాకుండా. ఇక అటువైపు నుంచి ఆ వ్యాన్ పక్క నుంచే పాస్ అవుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. అప్పటికి చేయి పెట్టి ఇలా ఇలా పిలుస్తూ ఉంటుంది, కానీ కార్ వ్యాన్ లోపలికి చూడడు కాబట్టి కేపీ ఆయన కూడా గమనించుకోకుండా ఇక వ్యాన్ దాటి పక్కకు వచ్చేస్తాడు. ఆ తర్వాత ఇక రౌడీ పదండ్రా పోనివ్వండి అని చెప్పి అనగానే ఇక వ్యాన్ స్టార్ట్ అయిపోతుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏంటి ఈ అమ్మాయి రాలేదు అన్నట్టుగా కృష్ణప్రసాద్ అటు ఇటు చూస్తూ ఉంటే కేపీ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరు అని చెప్పి ఫోన్ చూడగానే మీరా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ చెప్పు మీరా అనగానే ఏంటండి ఎక్కడున్నారు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, అది నేను అంటే మా ఫ్రెండ్ దారిలో కనిపించాడు, అతనితో మాట్లాడుతూ ఇలా ఉండిపోయాను అనగానే మీ ఫ్రెండ్లు ఇవన్నీ పక్కన పెట్టండి, ముందు వెళ్ళాలి కదా గోల్డ్ షాప్కి అని చెప్పి మీరా అంటుంది. గోల్డ్ షాప్కా ఎందుకు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అయ్యో నాకు అనుమానం వచ్చి ఫోన్ చేశాను కాబట్టి సరిపోయింది, ఇందాక మా వదిన చెప్పింది కదా ఇందు పెళ్లి కోసం గోల్డ్ షాప్కి వెళ్ళి అదే మన తాళిబొట్టు తీసుకురావాలని చెప్పి మర్చిపోయారా అని చెప్పి మీరా అంటూ ఉంటే, గుర్తొచ్చింది గుర్తొచ్చింది అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. అప్పుడు మీరా ఏం గుర్తొచ్చిందో ఏమో, నేను టైంకి ఫోన్ చేశాను కాబట్టి గుర్తు చేయగలిగాను, త్వరగా వెళ్ళండి, అసలే 11ంటికల్లా దుర్ముహూర్తం వచ్చేస్తుందంట, ఈలోపే మీరు తీసుకురావాలి, ఎక్కడున్నా మిగతా పనులన్నీ పక్కన పెట్టేసి వెళ్ళి తాళిబొట్టు తీసుకురండి, మీరు కొంచెం లేట్ అయిందనుకోండి మా వదిన మిమ్మల్ని నానా మాటలు అంటుంది, అటు మా వదినకి చెప్పలేక మిమ్మల్ని తిడుతూ ఉంటే మా వదిన నేను ఆ బాధ చూడలేకపోతున్నాను, మీ ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నానబ్బా, త్వరగా వెళ్ళండి, త్వరగా బయలుదేరండి ఇప్పుడే అని చెప్పి మీరా అంటూ ఉంటే, ఆ సరేలే మీరా బయలుదేరుతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేసి వెంటనే వెళ్ళి ఆ గోల్డ్ షాప్కి వెళ్ళి ఇక తాళిబొట్టు కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి కేపీ బయలుదేరతాడు గోల్డ్ షాప్కి.